నా పక్షమై నిలచినావు. నా అండ నీవని స్తుతియింతును.
తర్వాత రేపు ఉదయం ఇదిగో ఇదంతా క్లీన్ చేయాలి. అవసరమైతే కొన్ని టిప్పులు మట్టి కూడా దోలాలి. ఆ నీళ్ళున్న స్థలంలో పోయినసారి మనం టేజీ కట్టాం. అయితే ఇప్పుడు అక్కడ నీళ్ళున్నాయి. దేవుడి చిత్తమైతే దానికి మట్టి దోలేదో, లేకపోతే ఏదో ఒక ప్లాన్ వేసి చేసేదో, లేకపోతే ఆ నీళ్ళకి యువతలో టేజీ వేసేదో, ఏదేమైనా ప్రార్థనాపూర్వకంగా మనం ప్రారంభించాలి. ఇంకా ఈ చెట్లు ఇవంతా కూడా క్లీన్ చేయాలి. ఈ వారమంతా ఈ గ్రౌండ్ పని చేసుకొని, ఇంకా అక్కడక్కడ ఫ్లెక్సీలు కట్టుకొని, ఇంకా కొంతమందికి తెలియపరచుకొని, రేపు శనివారం నుండి రేపు శనివారం నుండి పోస్టర్లు అంటించాలి. ఇట్లన్నిటి కొరకు మనం ప్రార్థన చేసి మన ప్రభు అయిన యేసయ్య నామాన్ని ఘనపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని బైబిల్లో ఒక మాటను చూడండి. కొలసి 3వ అధ్యాయము 17వ వాక్యంలో మనందరికి తెలిసిన మాట, ఒక మాట ప్రభు రాసి పెట్టాడు. కొలసి 3వ అధ్యాయం 17వ వాక్యం ఇనాల, మనసు పెట్టినాల.
మరియు మాట చేత గాని,
అందరేనండమ్మా. మరియు మాట చేత గాని, క్రియ చేత గాని, మీరు ఏ పని చేసినను
క్రియ చేత గాని, మీరేమి చేసినను ప్రభు అయిన యేసుక్రీస్తు
ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయండి.
తండ్రి అయిన దేవుని కృతజ్ఞత సమస్తమును ఆయన పేరట
మీరు తలలో ఇప్పుడు నా తిరగాల. ఇక్కడ అపోస్తులుడైన పౌలు అంటాడు, మీరు ఏ పని చేసినా వినాలా, మీరు ఏ పని చేసినా దేవుడు పేరట చేయాలంట. హగ్గయి 2వ అధ్యాయము 4వ వాక్యలో ఒక మంచి మాట మనందరి కొరకు ప్రభు రాసి పెట్టాడు. హగ్గయి 2వ అధ్యాయము 4వ వాక్యం. హగ్గయి 2:4.
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా,
జెరుబ్బబేలు, ధైర్యము తెచ్చు,
జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము,
ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడవైన యెహోషువ, ధైర్యము తెచ్చుకొనుము.
కుమారుడువైన నండి ధైర్యము తెచ్చుకొనుము,
దేశములోనున్న సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకొని
సమస్త జనులారా, ఈ మాట గమనించండి, ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను నీకు తోడుగా ఉంటాను.
పని జరిగించుడి, నేను మీకు
స్తోత్రం చెప్పండి గట్టిగా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మంచి మాట ఏంటంటే, సమస్త జనులారా, నా సాయ చూడాలి, మీరందరూ ధైర్యము తెచ్చుకొని పని జరిగించండి, నేను మీకు తోడుంటాను. ఇందా కొలసీలో మనం చదివిన మంచి మాట ఏంటంటే, అది ఏ పని అయినా దేవుడు పేరట చేయాల. అది ఏ పని అయినా దేవుడు పేరట చేయాల. ఇక్కడ రాస్తా అంటాడు, మీరు ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి, నేను మీకు తోడుంటాను. అది ఎలాంటి పని అయినా సరే, అర్థమవుతుంది పిల్లరా? అది ఎలాంటి పని అయినా సరే మీరు ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. ఎవరైతే దెయ్యాల చేత వస్తారో ఈ స్థలంలోకి, ఎవరైతే రోగాలతో వస్తారో ఈ స్థలంలోకి, ఎవరైతే అప్పులతో వస్తారో ఈ స్థలంలోకి, ఎవరైతే కన్నీళ్లతో కుమిలిపోయి కుంగిపోయి కుసించిపోయి సమాధానం లేక విడిపోయి ఈ స్థలంలోకి వస్తారో, ఈ స్థలములో వాళ్ళు అడుగు పెట్టి పెట్టక మునిపే నా ప్రభు వాళ్ళని తాకి వాళ్ళని స్వస్థపరిచి ఒక దీపస్తంభముగా నిలబెట్టునుగాక. ఈ విధంగా మనం అందరం ప్రార్థన చేయాలా. అర్థమవుతుందా? రేపు అనగా ఎల్లుండి 1వ తేదీ మంగళవారం నుండి 21వ తేదీ వరకు ఇంచుమించు 21 రోజు ఉపవాసాలతో ఈ పండుగల కొరకు మనం అందరం ప్రార్థన చేయబోతున్నాం. ఆ మాటలు మీకు అర్థమవుతున్నాయా? నేను ముగించిపోతున్నాను. ఒక్కొక్కరంగా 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 దేవుడి పాదాలు పట్టుకుందాం, ఆయన్ని బతిమాలుకుందాం, ఆయన్ని వేడుకుందాం, ఆయన గోజారుకుందాం. యేసు ప్రభువే చెప్పాడు, నేను మీతో కూడా ఉన్నాను, మీరు బలం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, పని జరిగించండి, నేను మీకు తోడుంటానన్నాడు. పిల్లల తలపైకి ఎత్తాల. ఒక పాస్టర్ గారు ఇలా అడిగాడు నన్ను ఫోన్ చేసి, అయ్యా మీరు ఇంత ప్రతి సంవత్సరం అమ్మా మీటింగ్ హాల్ పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అని అడిగాడు. నేను అన్నాను, 2 కారణాలు మీటింగ్ హాల్ పెట్టడం నిజం. ఒకటి, యేసయ్య నామం గనపరచబడాలి. 2, ప్రజలందరికీ మేలు కలగాలి, విడుదల కలగాలి, రక్షణ కలగాలి, మారు మనసు కలగాలి, అనేకులు నరకం తప్పించబడి పరలోకానికి చేర్చబడాలి. దీని కొరకేనయ్యా మేము మీటింగ్ హాల్ పెట్టేదని చెప్పాను. దీని కొరకే. అందుకని ఈ మీటింగ్ హాల్కి వచ్చిన వారందరూ నరకం తప్పించబడాలా, ఆరోగ్యం పొందుకోవాలా, విడుదల నొందాలా, స్వస్థత నొందాలా, రక్షణ పొందాలా, అనేక మీటింగ్ హాల్ జరిగించాలా. మేము ఎవరెవరో సేవకులను పిలవాలనుకున్నాం. అది దేవుడి చిత్తంలో ఉన్న సేవకుల్ని దేవుడు మన మధ్యకు తీసుకురాబోతున్నాడు. నేను నమ్ముతున్నాను, అగ్ని లాంటి వాక్యం చెప్పే సేవకులు. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని లాంటి వాక్యం చెప్పే సేవకులు, హృదయాలు కదిలించబడేటట్లుగా వాక్యం చెప్పే సేవకులను ఈ సంవత్సరం దేవుడు మనకి ఇచ్చినందుకు రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందుకని మనం ఏ పని చేసినా దేవుడు పేరట చేయాలి. ఈరోజు ప్రార్థన చేస్తాం. రేపు నుంచి స్త్రీలు చేసే పని స్త్రీలు, పురుషులు చేసే పని పురుషులు. ఈ వారం అంతా ఈ గ్రౌండ్ క్లీన్ చేసేయాలా. రేపు వారం నుంచి ఇంకా వాల్ పోస్టులు అంటించడం, ఇంకా టేజీలు కట్టడం, చాలా పనులు ఉన్నాయి. ఇట్లన్నిటి ప్రార్థన చేయండి, అనేకులను తెలియపరచండి, అనేకులను ఆకర్షించండి. ఇంకా ఒకవేళ ఈ లైవ్ ద్వారా ఎవరైనా చూస్తుంటే ఈ జిల్లాలో, ఈ మండలంలో, ఈ రాష్ట్రం, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని 22, 23, 24 ఏప్రిల్ మాసం 2025 గూడూరు అందుబాటులో ఉన్న చెన్నూరులో జరుగుతున్న పునరుత్థాన పండగలకి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కొరకు ఏర్పాట్లు ఇక్కడ ఉంటాయి. రండి, మాతో కలిసి మన ప్రభు అయిన యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. ఆమేన్, ఆమేన్. ఈ మాటలన్నీ మన తండ్రి మన ఇంట్లో స్థిరపరచునుగాక. ఆయన చేతుల మీదుగా ప్రతి పనిని ముగించునుగాక. ప్రతి పనిలో దేవుడే ఉండునుగాక.
కనాను యాత్రలోనా
ప్రతి క్రమములో దేవుడే ఉండునుగాక. ప్రతి కార్యక్రమంలో దేవుడే ఉండునుగాక.
కాపరివై నన్ను కాచావు,
ఆయనకే మహిమ కలుగునుగాక. ఆయనకే మహిమ కలుగునుగాక.
నా తోడు నీవైయుండి నీ వాక్కుతో నడిపించావు.
ఆయన చిత్తము జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. ఆయన ప్రణాళిక ఇక్కడ నెరవేర్చబడునుగాక.
కనాను యాత్రలోనా కాపరివై నన్ను కాచావు, నా తోడు నీవైయుండి నీ వాక్కుతో నడిపించావు. షకీన మేఘమా నా యేసయ్యా కురిపించావు కృపామృతము నాపై. షకీన మేఘమా నా యేసయ్యా కురిపించావు కృపామృతము నాపై. కనాను యాత్రలోనా కాపరివై నన్ను కాచావు, నా తోడు నీవైయుండి నీ వాక్కుతో నడిపించావు.